ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలోని స్థానిక హరిత హోటల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో టీడీపీ శ్రేణులు రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలోని టీడీపీ నాయకులు గందరగోళం పడ్డారు. ఎవరికి టికెట్ వస్తుందా అనే నేపథ్యంలో కొట్టమిట్టులాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజంపేట నియోజకవర్గం దృష్టిలో ఉంచుకొని తొందరగా టికెట్ కేటాయించాలని మేడ విజయ భాస్కర్ రెడ్డి వర్గీయులు ఆతృతతో ఎదురు చూస్తున్నారు. టీడీపీ కూటమిలో భాగంగా ఎవరికి టికెట్ ఇచ్చినా నిస్సందేహంగా అందరం కలిసికట్టుగా పోరాడి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
సైనికులుగా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎవరు గ్రూపు కాదు. మాకు ఇప్పుడు మాకు విజయశేఖర్ రెడ్డి గారు మాకు వచ్చినప్పుడు కూడా నేను ఏ టీడీపీలో ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి చేసేదానికి మీతో పాటు సిద్ధంగా ఉండమంటేనే మేము కలిసినాము. మాకు అందరూ ఒకటే, విజయశేఖర్ రెడ్డి కావచ్చు, బత్యాలు కావచ్చు, జగన్మోహన్ రాజు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మాకు ఎటువంటి విభేదాలు లేవు, మాకు ఎటువంటి గ్రూపులు లేవు. కాబట్టి దయించి అందరం కూడా కలిసికట్టుగా ఎవరు మన క్యాండిడేట్ను తొందరగా అభ్యర్థిని మన కేటాయిస్తే వాళ్ళందరికీ మనము కష్టపడి పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ దయించి ఈ గ్రూపులు అనేది పెట్టుకోకుండా దయించి అందరం కలిసికట్టుగా పనిచేసేదానికి మేము ఓకే, మీరు కూడా ఓకేగా ఉండండి. అంతే. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు అందరు సమావేశమైనటువంటి అందరు కూర్చొని చెప్పడం ఏంటంటే, వైకాపా ప్రభుత్వం ఇప్పటికే క్యాండిడేట్ను సెలెక్ట్ చేసేసి వాళ్ళు ముందుకు పోతాను. ఒక్క మనం టీడీపీలోనే గ్రూపులని గ్రూపులని ఇబ్బంది పెట్టుకుంటా ఉన్నారు. మనం ఏ గ్రూపు కాదు, తెలుగుదేశం ఆవిర్భావం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి టీడీపీలోనే ఉన్నాము. అధిష్టానము ఎవరికి ఇచ్చినా కూడా మేము కలిసికట్టుగా పని చేస్తానే ఉన్నాం. ఇప్పుడు కూడా అదే విధంగా ఎవ్వరికి తొందరగా అధిష్టానము అధిష్టానం తొందరగా క్యాండిడేట్ను సర్వేల ప్రకారము గుర్తించి వాళ్ళకి టికెట్ కేటాయిస్తే తన వంతు మేము కార్యకర్తలుగా సైనికులుగా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎవరు గ్రూపు కాదు. మాకు ఇప్పుడు ఆ, మాకు విజయశేఖర్ రెడ్డి గారు మాకు వచ్చినప్పుడు కూడా నేను ఏ టీడీపీలో ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి చేసేదానికి మీతో పాటు సిద్ధంగా ఉండమంటేనే మేము కలిసినాము. మాకు అందరూ ఒకటే, విజయశేఖర్ రెడ్డి కావచ్చు, బత్యాలు కావచ్చు, జగన్మోహన్ రాజు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మాకు ఎటువంటి విభేదాలు లేవు, మాకు ఎటువంటి గ్రూపులు లేవు. కాబట్టి దయించి అందరము కూడా కలిసికట్టుగా ఎవరు మన క్యాండిడేట్ను తొందరగా అభ్యర్థిని మన కేటాయిస్తే వాళ్ళందరికీ మనము కష్టపడి పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ దయించి ఈ గ్రూపులు అనేది పెట్టుకోకుండా దయించి అందరం కలిసికట్టుగా పనిచేసేదానికి మేము ఓకే, మీరు కూడా ఓకేగా ఉండండి. అంతే.
జనసేన మూడు పార్టీ కూటమితో చంద్రబాబు నాయుడు గారు ఎవరికైతే సీట్ కేటాయిస్తారో అతని సర్వేలో ఉన్న వ్యక్తి కేటాయిస్తే మేము అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని వస్తున్నాము గెలిపించుకొని వస్తాము. వైకాపా నాయకులు ఏమంటున్నారంటే, ఇంతవరకు మీరు టికెటే కేటాయించలేదు, మేమే గెలుస్తామన్నారు. మా నాయకుడు టికెట్ ప్రకటించిన మరుక్షణమే వారు వన్ సైడ్ అవుతుంది, అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని వస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.